Hello friends, welcome to our channel All in One Telugu to English. ఇంట్లో పిల్లలతో మరియు పెద్దవారితో అయినా కూడా మాట్లాడడానికి వీలుగా ఉండే చిన్న చిన్న పదాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మధ్యలో ఎక్కడైనా వర్బ్ ఏదైనా వస్తే దానిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోను ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. ఇక్కడికి రండి. ఇక్కడికి రండి. రండి అంటే రా అంటే కమ్, ఇక్కడికి అంటే హియర్. మీ పిల్లలు మీకు కొంచెం దూరంలో ఉన్నప్పుడు ఇక్కడికి రండి అని చెప్పాలంటే ఇంగ్లీష్లో come here. Come here. Here అంటే ఇక్కడ, కమ్ అంటే రా లేదా రండి అని అర్థం. నెక్స్ట్, కూర్చోండి. కూర్చోండి అంటే సిట్ డౌన్. సిట్ డౌన్, కూర్చోండి. మీ ఇంట్లోకి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని కూర్చోమని చెప్పడానికి సింపుల్గా సిట్ డౌన్, కూర్చోండి. సిట్ డౌన్ ప్లీజ్, దయచేసి కూర్చోండి. ప్లీజ్ అంటే దయచేసి. నెక్స్ట్, లేచి నిలబడండి. లేచి నిలబడండి. నిలబడటం స్టాండప్. స్టాండప్, నిలబడండి లేదా లేచి నిలబడండి. Stand up. అక్కడికి వెళ్ళండి. అక్కడికి అంటే దేర్ అంటే అక్కడ, వెళ్ళడం గో అంటే వెళ్ళు. ఎవరినైనా ఇక్కడ నుండి అక్కడికి అంటే కొంచెం దూరం వెళ్ళమని చెప్పడానికి అక్కడికి వెళ్ళండి అని చెప్పచ్చు. ఇంతకుముందు ఇక్కడికి రండి అని చెప్పాను. ఇక్కడికి రండి అంటే కమ్ here అన్నాను. అక్కడికి వెళ్ళండి అంటే గో there. Go there. ఇక్కడ గో అనేది ఒక వర్బ్. దీని యొక్క వర్బ్ ఫామ్స్ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, కాబట్టి ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో ఇంకా ఏదైనా కొత్త వర్బ్ వస్తే దానిని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్, ఆహారం తినండి లేదా అన్నం తినండి. తిను అంటే ఈట్, ఆహారం అంటే ఫుడ్, అన్నం ఫుడ్. ఈట్ ఫుడ్. ఈట్ అంటే తిను, తినండి. ఈట్ ఫుడ్ అంటే ఆహారం తినండి. ఈట్ అనేది ఇది కూడా ఒక వర్బ్. దీనిని కూడా నేను ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. నీళ్లు తాగండి. నీళ్లు త్రాగండి. అన్నం తిన్న తర్వాత నీళ్లు త్రాగండి అని చెప్తూ ఉంటాం కదా, అలాంటి సందర్భాలలో డ్రింక్ వాటర్. డ్రింక్ వాటర్, నీళ్లు త్రాగండి. మీ చేతులను శుభ్రం చేసుకోండి. Wash your hands.
మీ పళ్ళు తోముకోండి. మీ పళ్ళు తోముకోండి. మార్నింగ్ లేచిన వెంటనే పిల్లలతోని చెప్పడానికి మీ పళ్ళు తోముకోండి అని చెప్పాలంటే brush your teeth. Brush your teeth అంటే తోమడము. వేటిని? Your teeth అంటే మీ పళ్ళు. ఎవరైనా సరిగా నిద్రపోకపోతే ఇంట్లో పిల్లలైనా పెద్దవాళ్ళైనా వారితోని మీరు బాగా నిద్రపోండి, బాగా నిద్రపో. సింపుల్గా స్లీప్ వెల్. స్లీప్ వెల్, బాగా నిద్రపోండి. ఇక్కడ స్లీప్ అనేది ఒక వర్బ్ కాబట్టి ప్రీవియస్ వీడియోలో ఎక్కడ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లియర్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Base form V one sleep. Sleep అంటే నిద్రపోవు, నిద్రపోవడం, నిద్రపోవుట అనే అర్థం వస్తుంది. Past simple V two form. V two అనేది స్లెప్ట్. స్లెప్ట్ అంటే నిద్రపోయాడు, నిద్రపోయాడు లేదా నిద్రపోయింది అని అర్థం. Past participle V three slept. Slept అంటే నిద్రపోయాడు లేదా నిద్రపోయింది, సేమ్ ఉంటుంది V two and V three. Present participle V four. V four అనేది స్లీపింగ్. స్లీపింగ్ అంటే V one sleep plus I N G sleeping, నిద్రపోతూ, నిద్రపోతూ. Third person singular V five sleeps. Sleeps అంటే నిద్రపోతాడు లేదా నిద్రపోతుంది అనే అర్థం వస్తుంది. ఇప్పుడు స్ట్రక్చర్ చూద్దాము. సబ్జెక్ట్ ప్లస్ వి వన్ అంటే స్లీప్, నిద్రపోవు. Subject plus V two slept, నిద్రపోయాడు. సబ్జెక్ట్ ప్లస్ హ్యాడ్ లేదా హ్యాస్ లేదా have plus V three. V three అంటే స్లెప్ట్, నిద్రపోయాడు. Subject plus am is are plus V four. V four అంటే V one plus I N G, sleep plus I N G sleeping, నిద్రపోతూ. Subject plus V five. V five అంటే వి వన్ ప్లస్ ఎస్ లేదా ఈఎస్, స్లీప్స్, నిద్రపోతాడు. ఇప్పుడు ఉదాహరణ వాక్యాలు చూద్దాము. స్లీప్ అనేది ప్రజెంట్ టెన్స్లో వి వన్ కాబట్టి I sleep, subject plus V one at ten P M. నేను రాత్రి పది గంటలకు నిద్రపోతాను. రాత్రి పది గంటలకు నిద్రపోతాను. స్లెప్ట్ అంటే past tense. He slept early yesterday. He slept early yesterday. అతను నిన్న తొందరగా నిద్రపోయాడు. ఎస్టర్డే అంటే నిన్న, ఎర్లీ అంటే తొందరగా, స్లెప్ట్ అంటే నిద్రపోయాడు, హీ అంటే అతను. V three subject plus has లేదా హ్యావ్ లేదా had plus V three slept. కాబట్టి ఆమె ఇప్పటికే నిద్రపోయింది. స్లెప్ట్ అంటే నిద్రపోవడం, ఆల్రెడీ ఇప్పటికే.
Sleeping V four. The baby is sleeping. The baby is sleeping. బిడ్డ నిద్రపోతుంది. బిడ్డ నిద్రపోతుంది. బేబీ నిద్రపోతుంది అని అర్థము. Sleeps. He sleeps at nine P M every day. Subject plus V five. Sleeps, S లేదా ఈఎస్ అన్నాం కదా, ఇక్కడ ఎస్ యాడ్ అయింది. అతను ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతాడు. He sleeps అంటే అతను నిద్రపోతాడు. ఎప్పుడు? At nine PM. ఏ రోజు? ప్రతిరోజు అంటే ఎవ్రీడే, ప్రతిరోజు. ఇవన్నీ మీకు క్లియర్గా అర్థం అవడానికి అన్నీ ఒకే స్క్రీన్లో ఇస్తాను. ఇప్పుడు అబ్జర్వ్ చేసి నేర్చుకోండి. Base form V one sleep. Sleep అంటే నిద్రపోవు. నిద్రపోవు అంటే I sleep at ten A M అంటే I sleep, నేను రాత్రి పది గంటలకు నిద్రపోతాను. పాస్ట్ సింపుల్ వి టూ అంటే స్లెప్ట్, నిద్రపోయాడు. He slept early yesterday. అతను నిన్న తొందరగా నిద్రపోయాడు. He slept, అతను నిద్రపోయాడు, ఎర్లీ తొందరగా, ఎస్టర్డే నిన్న. పాస్ట్ పార్టిసిపుల్ స్లెప్ట్, నిద్రపోయాడు. She has slept already లేదా he has slept already. ఆమె ఇప్పటికే నిద్రపోయింది లేదా అతను ఇప్పటికే నిద్రపోయాడు. Present participle V four sleeping. Sleeping అంటే నిద్రపోతూ. The baby is sleeping అంటే ఆమె పడుకుంది అని అర్థం కాబట్టి బిడ్డ నిద్రపోతుంది. Third person singular V five sleeps. Sleeps అంటే నిద్రపోతాడు. Sleeps at nine P M everyday అంటే రోజు రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోతాడు. ఎవ్రీడే అంటే ప్రతిరోజు. త్వరగా రండి. త్వరగా రండి. మీ ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంకా ఎవరైనా బయటికి వెళ్ళే సందర్భంలో త్వరగా రండి అని చెప్పాలి. అంటే కమ్ ఫాస్ట్. త్వరగా అంటే ఫాస్ట్, రండి రా అంటే కమ్, కమ్ ఫాస్ట్, త్వరగా రండి. బయటికి వెళ్దాం. బయటికి వెళ్దాం. ఇంట్లో ఆడుకోవడానికి ప్లేస్ లేనప్పుడు బయటికి వెళ్దాం, బయటికి వెళ్ళి ఆడుకుందాం అని చెప్తూ ఉంటారు కదా. సో బయటికి వెళ్దాం అనే సందర్భాన్ని let's go out. Let's go out. Out అంటే బయటికి, గో అంటే వెళ్ళు, వెళ్దాం. Let's go. చిన్నపిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుందాం పదా, ఆడదాం పదా అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో దీనిని ఇంగ్లీష్లో let's play. Let's play. Play అంటే ఆడుకోవడం, ఆడటము, ఆడు అని.
ఎటైనా బయటికి వెళ్ళడానికి ముందు రెడీ అవుతూ ఉంటారు కదా, అలాంటి సందర్భాలలో రెడీ అయ్యారా, రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్తూ ఉంటాం కదా. ఇలాంటి సందర్భాలలో సిద్ధంగా ఉండండి, గెట్ రెడీ. హోంవర్క్ చేయండి. స్కూల్ నుండి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయండి అని చెప్పాలి అంటే do homework. Do homework. Homework చేయండి. డూ అంటే చేయండి, హోంవర్క్ అంటే హోంవర్క్, ఇంటి దగ్గర చేసే పని. నిశ్శబ్దంగా ఉండండి. బీ లేదా స్టే సందర్భాన్ని బట్టి ఉపయోగించవచ్చు. నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండండి. ఎవరైనా అల్లరి చేసినప్పుడు వారితోటి మనం నిశ్శబ్దంగా ఉండండి అని చెప్తూ ఉంటాము. ఉండండి అంటే బీ, నిశ్శబ్దం అంటే క్వైట్. బీ క్వైట్, నిశ్శబ్దంగా ఉండండి. అరవకండి. అరవకండి. పిల్లలు ఎవరైనా అల్లరి చేసినప్పుడు పేరెంట్స్ కొంతమంది అరుస్తూ ఉంటారు కదా, సో అలాంటి సందర్భాలలో ఒకరు అరిస్తే ఇంకొకరు అరవకండి అని చెప్పాలంటే don't shout. Don't shout. అరవండి అని చెప్పాలంటే షౌట్. షౌట్ అంటే అరవడం. Don't shout అంటే వద్దు అని. దాన్ని తీసుకోండి. దాన్ని తీసుకోండి. Take it. Take it. Take అంటే తీసుకోవడం, ఇట్ అంటే అది, దాన్ని తీసుకోండి. Take it. అక్కడ ఇవ్వండి. అక్కడ ఇవ్వండి. అక్కడ అంటే దేర్, ఇవ్వడం గివ్. Give it there. దాన్ని అక్కడ ఇవ్వండి. Give it there. క్షమించమని చెప్పండి. క్షమించమని చెప్పండి. చెప్పడము, చెప్పు అంటే సే, క్షమించడము అంటేనేమో sorry. Say sorry. Say sorry. దయచేసి నాకు చెప్పండి. Please tell me. Please tell me. Please అంటే దయచేసి, టెల్ మీ అంటే నాకు చెప్పండి, నాకు చెప్పండి. Tell me. తలుపు తెరవండి. తలుపు తెరవండి. దేనిని? తలుపు అంటే డోర్. Open the door. తలుపు తెరవండి. Open the door. తలుపు మూయండి. తలుపు తెరవండి అంటే ఓపెన్ అని చెప్పాము, మూయండి అంటే close the door. Close the door. తలుపు మూయండి. నీ పుస్తకం తెరువు. నీ పుస్తకం తెరువు. ఎవరైనా ఇంట్లో చదవకపోతే నీ బుక్కు తీసుకురా, నీ బుక్కు తెరవండి, బుక్కు తెరిచి చదవండి అని అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భంలో నీ పుస్తకం తెరువు అంటే open your book. Open your book.
మీ పుస్తకం మూసేయండి. మీ పుస్తకం మూసేయండి. తలుపు మూయండి అంటే క్లోజ్ the door అని చెప్పాము. మరి మీ పుస్తకం మూసేయండి అంటే క్లోజ్ your book. మూసేయు, మూసేయండి అంటే క్లోజ్, your book అంటే మీ పుస్తకము. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.